బిడ్డ సుశీల రాణి ఆడవిల్ల బలము కావాలంటున్నావు కాని బిడ్డో, నీకు వాడి విల్ల పుట్టినాక బిడ్డ 7 గడియల్లా నీ ప్రాణం పోతది బిడ్డో.
అరే
బిడ్డ నీ ప్రాణం వెళ్ళిపోయినాక నీ బిడ్డ ఏ చెట్టుకు ఏడుతుందో వత్తే బిడ్డ వద్దని లోకాల సంగమయ్యమంటున్నాడో.
మరి అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
ప్రాణమైన పర్వాలేదు జంగమయ్యా.
ప్రాణమైన పర్వాలేదు సంగమయ్యా.
ఎవరి బిడ్డ అంటే ఫలానా సుశీల రాజన్న బిడ్డ అంటే చాలయ్యా, నా ప్రాణం వెళ్ళిపోయినా పర్వాలేదు, నా కొడుకు కొత్తగా ఇల్లు కట్టుకుంటే గడప పెట్టడానికి కూర అడబెట్టడానికి అడవిలో ఉండాలి. రాను ఓను వాడాదికి ఒక్కసారి రాఖీల కట్టు పండుగ కనుక మధ్య మొక్కలు నా కొడుకు కనుక రాఖీ కట్టడానికి నాకు అడవిలో ఉండాలన్నయ్యా. ఐదేళ్ళకొక్కసారి చక్కెర గుడికల పండుగ తిన్నాడు, చక్కెర గుడికలు వస్తే నా కొడుకు మధ్య మొక్కలు చక్కెర గుడికలు వస్తాయి కనుక నాకొక్క బిడ్డ కావాలి జంగమయ్యా. అయ్యో కావాలి కావాలి కాదు జంగమయ్యా,
కావాలి కావాలి కాదు సంగమయ్యా,
ఆడవిలా పరమయ్యా జంగమయ్యా,
ఆడవిలా పరమయ్యా సంగమయ్యా,
ప్రాణమైన పర్వాలేదు జంగమయ్యా.
ప్రాణమైన పర్వాలేదు సంగమయ్యా.
రాజకు మహారాజా ఎలకు మహారాజా.
ఏలకు మహారాజా ఏలకు మహారాజా.
నాయనా కన్న తల్లి సుశీల రాణి, అయ్యా నా ప్రాణమైన పర్వాలేదు, జీవనమైన పర్వాలేదు, వాడి విల్లకన్నా తల్లి కావాలి, కంటేమో ఆడి విల్లకన్నా తల్లిని కావాలి, లేకుంటే నా ప్రాణమే పోయిందని కావాలి.
ఏయ్ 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 ఏయ్.
లేకపోతే
సత్తనంటున్నావు బిడ్డ, సచ్చి సాగించేది ఏమి లాభం లేదు, బ్రతికి సాగించాలి బిడ్డ. బతుకుతే అటువంటి నాలుగు రాజ్యాలు నవకొండ పుడుతులు ఎల్ల దేశాలు తిరగచ్చు. సత్య బిడ్డ ఏదన్నా ఉడతదా నా బిడ్డ, ఏదన్నా అవుతుందా బిడ్డ? సత్య నలుగురు కొడుకులు పుడతారా, నలుగురు బిడ్డలు పుడతారా?
పుట్టరు పుట్టరు.
మరి అదే కాకుండా బిడ్డ అయితే మనకైతే మాట ఉండి నెట్టయితే లేదు. మరి అనాడు నాయన లోకాల జంగమయ్యా బిడ్డ నీకు సంతాన ఫలమెత్తున్నా అని లోకాల జంగమయ్యా నా బిడ్డ నీకు సంతాన ఫలమెత్తున్ననే నా బిడ్డ.
ఇక సంతాన బలం ఎత్తనాని లోకాల శంకరుడు పిరికడ బండారు చేతి లోపల పట్టినాడు. ఆగో మాటల మంత్రాలు మత్తడి గిరియలు ఎల్లలే ఎల్లములు గొల్ల మంత్రములు కోట జిమ్మి పుట్టువారి జ్ఞానం వలికిండు భగవంతుడు. పిరికడి బండారు చేతి లోపల పట్టి తన తల్లి పొట్ట లోపల ఎత్తనా అని ఆగో నా బిడ్డ నీకు సంతానం వెయ్యంగా భగవంతా అటువంటి సంతానమే సప్పట్లు కొట్టాలి,
అలా వచ్చింది, ఎవరికైనా అక్క వచ్చిందా?
సప్పట్లు కొట్టాలి.
కరుణాకర్
ఏం ముచ్చట
ముచ్చట అయిపోయిందా? కూర్చోండి కూర్చోండి. ఏమనుకోకుండా నువ్వు అవన్నీ ఏంది? వాళ్ళు వారే వారి ఏడు వంక చక్కెరకి చేసినట్టు చేస్తున్నారు మీరు. పోనీ మీరు కూర్చోరి.
మరి లోకాల సంగమయ్యా బిడ్డ నీకు సంతాన బలమెత్తున్నా 7 గడియల్ల బిడ్డ నీ ప్రాణం యమలోకం రావాలి బిడ్డ, నీ కన్న బిడ్డను వదిలిపెట్టి నీ కన్న కొడుకును వదిలిపెట్టి 7 గడియల్ల బిడ్డ నీ ప్రాణం తీసుకొని బయలెల్లి పోతానని లోకాల సంగమయ్య పిరికడ బండారు చేతి లోపల పట్టిండు.
వాళ్ళు వారి వారి ఏంది?
ఆ లోకాల శంకరుడు గనగన గనగన గంటలు కొట్టుకుంటా బిడ్డ నీకు సంతాన ఫలమయ్యాక వీళ్ళందరూ సప్పట్లు కొట్టాలి.
కొడతారు కొడతారు, అందరు కొడతారు.
సప్పట్లు కొట్టకపోతే బిడ్డ ఇట్లున్న చేతులు రేపటి వరకు ఇట్లా అయిపోతాయి. ఎందుకని కొండలు ఎందుకు మారుతాయి? చెప్పపోతే మన పాపం, కొట్టపోతే మన పాపం. ఎన్నడ రాజన్న పేరు మీద, కొండగట్టు అంజన్న పేరు మీద, కొమరేలి మల్లన్న పేరు మీద ఈ పిల్లకు సంతానం ఇయ్యంగా ఎవరెవరు చప్పట్లు కొడతారు? మరి కలుగును పుణ్యములు తొలుగును దోషాలు ఎన్ని రోగాలున్నగా తప్పిపోతాయట. మరి కొట్టనోళ్ళ పాపం వాళ్ళన్ని కొట్టినోళ్ళకు అటువంటి కొట్టినోళ్ళ పాపాలని కొట్టనోళ్ళకు చుట్టుకుంటాయి. మరి లోకాల శంకరుడు బండారు చేతి లోపల బట్టి ఓరి ఎర్రమాదేవో ఎర్రమారాజా, ఏ ఎర్రమాదేవో ఎర్రమారాజా, ఏమి ఏ చంద్ర బలంలో నీరవటేనా? సప్పట్లు సప్పట్లు అంటే సప్పవాడి పైన ముచ్చట్లే ఎక్కువైపోతున్నాయి.
ఈ గుగ్గునూరు పల్లెకాడ చప్పట్లు కొట్టినట్టు ఏ ఊళ్ళో కొట్టలేదురా. ఓ లోపల కొట్టుకో.
ఒగ్గొల్లే అగ్గు అయిపోతుర్రు అనుకుంటుర్రు అవ్వా.
ఎందుకైతురా 12,000 పై ఖర్చు మళ్ళా.
అబ్బా
అవు నిజమే నిజమే బిడ్డ.
అన్న పించి
అక్కలు మంచిగా కొడుతుర్రు, చెల్లెళ్ళు మంచిగా కొడుతుర్రు, బిడ్డలు మంచిగా కొడుతుర్రు, కానీ ముసలి ముసల్లా సౌతులు ఒక్కోళ్ళు కొడతలేరు.
వాళ్ళకి ఏం తీరో
వాళ్ళకేం సీరంటే ఏమంటే చెప్పాలి, 4000 పింఛను 2000 పింఛను పోయి 4000 పింఛను అవుతుంది.
4000 రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి 4000 ఇస్తుండు కాబట్టి గంజిగా కొడతలేదు.
అక్కలకు ఆయన రైతు బంధు లేకుంది.
కొట్టిన పాపాలన్నీ కొట్టనోళ్ళకు దగ్గర చుట్టుకుంటాయి. లాస్ట్ పేరు వాళ్ళు ఒక్కసారిగా కొట్టుండ్రి. ఓ ఎర్రమాదేవో ఎర్రమారాజు, ఏ చంద్ర బలంలో దేవుడు ఇచ్చేనా? అయ్యదంగం అయ్యలో దేవదంగం అయ్యలో
దాసి
ఓ
ఇక
ఏందవ్వా?
ఏ పిల్లగా, ఏయ్
ఏమైంది? ఏమైంది?
ఆగు ఆగు. ఆయన పేరేం పేరు? కరుణాకరు. నీకేమవుతాడు? బామ్మరి. బామ్మరి గుద్వాల బీర్లు ఇప్పుడు వచ్చి ముచ్చట పెట్టుండు.
ఎప్పుడు నువ్వు అయినప్పుడు నువ్వు చూసినావు.
పెట్టినాక చూలే నేను ఎటు పోయినా. ఆగో ఆ దాసి, ఆ అనంతలక్ష్మి, ఇగో ఈయన, ఇగో నాకు సంతాన ఇచ్చిండు. మీ బామ్మరి పేరు ఏం పేరు?
ఇచ్చాడు ఇచ్చాడు అజయ్.
అజయ్ అజయ్ అజయ్కి అప్పచెప్పోతా కథ అయిపోయినాక నీకు
అజయ్య. ఎవరు ఎవరు ఎవరు?
నీకే అదే అబ్బాయి చెప్తాడు.
మేమా? ఆయన లేచి లేవలేక ఆయన పడ్డాడు అనుకో, పుట్టుకు.
అంతే.
దసరాలు గారప్ప అంగుతాం.
అమ్మా దాసి, ఆయన కొట్టినా నాలుగు బీర్లు కొడతాడు,
ఇక పిలుచుడు అవసరం లేదు.
చేసిన పని చేస్తాడు.
పుట్టే కట్టం చేస్తాడు, అన్ని కట్టాల్లో భరించుతాడు.
అదే అదే అదే.
కానీ దాసి నాకు జంగం అయ్యా అడవిలో పొలం ఓడి కట్టిండు. ఇక నువ్వే అడుగుతావు, అడుగు.
కట్టిండు.
నీ పేరేం పేరే?
అడుగుతాడు. ఓహో, నా పేరు ఇంటికి బయటికి ఇంటికి బయటికి ఓ ఇసురుక తారా అందరు.
ఆహా.
ఇక కాసు గిలాసుల శోభరాని, ఇస్టీల్ గిలాసుల చిన్నరాని, పొద్దు పొడుపుల పద్మరాని అందరు.
అబ్బా.
ఇక మా వాళ్ళు ముద్దు పెట్టుకుర్రు అద్దాల పెద్ద మొద్దు రంగి సూతందురు.
ఆహా.
బావకు పెట్టుకుర్రు భాను ప్రియ అందరు.
ఎవరు బియ్య అయిలే తాత
ఇక జయ ప్రదా ప్రదా ప్రదా
పద పద అంటే వీళ్ళందరూ వేసినాక కథ వాళ్ళకి చెప్తాయి అమ్మ.
పేరు జయ ప్రద అందరు,
ఆహా.
జయప్రద.
జయ సుధా అందరు, ఓ రంగీల తారక దేవి, ఓ దేవి అందరు.
ఆ. ఆ. ఆ.
రంగిల ఏం
నిజంగా నా పేరంటే పేరేనుల్లా.
ఏం పేరే?
పేరు?
నా పేరు ఇక ఓ బుజ్జి.
ఓ బుజ్జమ్మ.
బుజ్జమ్మ అనుకుని అజ్జే
ఏయ్.
కాదు.
రాజాగ రాజు భార్యను అవు పోసయ్య లంజే లంజ అంటే ఆరోగ్య ఇంతమందిలో నీ తల్పల్లా.
ఏ కాదవ్వా, ఏ కాదవ్వా, అలా ఈడే బాయ్ నా జోడే బాయరు.
ఆవు కరుణాకరు, నేను రాజు భార్యను, నన్ను లంజ అనొచ్చునా?
ఆ, ఆ.
ఇది అనొచ్చునా?
అంత
అవే తాత.
ఆ, ఏమైంది?
అయ్యా
ఆ, ఆ, ఏమైంది?
ఇప్పుడు ఏంటి నీకు?
అవ్వా గట్ల కాదు, నా ఈడే బాయ్ నా జోడే బాయ్. ఇప్పుడు నా సిగురు సిగురు చిన్న వయసాయే.
ఆ.
పక్క 16 ఏళ్ళ మగవనైతే మగవారి మొక్కలు నీ పుణ్య సిరినైతే.
ఏం పిల్ల బిడ్డ నువ్వు?
ఆ.
అవ్వా గట్ల నరసింహులు పోతే గిట్ల రెండు గాల జాగి అవిడిసి అనుకుంటా గిట్ల చూస్తూ నా ఎంగుతాల తీసుకుపోయి గడ కుక్కున డొక్కు ముసలావ కింద పెట్టి,
ఆ. అబ్బా.
ముసలి కింద వారేస్తుంది.
అబ్బా.
ఆ ముసలావ కింద గట్ల కాదు కానీ గిట్ల ఓ బుజ్జి అని పిలవాలి.
ఓ బుజ్జి,
ఆహా.
అంటే నా జీవనానికి ఎంత దూరం తుర్తి అయిద్దవ్వా. ఆవు జంగమయ్యా.
ఆ.
బిడ్డ నువ్వవతివే.
అగో ఏమొచ్చి అంటవా, నేను దాసు అనితను.
ఓహో దాసి వనిషవు. మరి నీకేం కావన్నే?
మా దొరసానికి ఏమి ఇచ్చినావయ్యా?
సంతానం ఇచ్చిన
సంతానం ఇస్తే నాకు 5 కొడుకులు, ఒక్క బిడ్డ ఫలం ఓడి కట్టు.
ఆ.
నేను కుక్క పందిసాల.
ఆ కుక్కసాల పంచాల అంటే ఐదు కొడుకులు ఇస్తే
ఆ.
మరి నీకు పెళ్ళి అయిందా?
పెళ్ళా?
పెళ్ళి అయితే ఇస్తుంది.
ఆయనకు అన్ని తెలిసే
ఈ నరసింహరు ఈయనే మనుషులు కావాలి మాల ఉందా? పెళ్ళి అయితే ఇస్తారంటావు.
మరి ఒట్టికి ఇస్తాడా?
అగో ఒకటి.
ఆయన అడిగింది నిజమే, నీకు పెళ్లి అయిందా అని మగోడు ఉన్నాడా?
పొలం పోయిండు.
అయితే ఓ ఏదో భర్తను ఆచేస్తువా?
ఆ.
అయ్యా అయ్యా నువ్వు ఎట్లా చేసిపోతే అయ్యో,
ఏం తిని
నా ఎవరికి వెళ్తే చేత రాకపోదు. అయ్యో
ఏం తెచ్చును?
ఏం తెస్తున్నావు?
అయ్యా నువ్వు తిరుపతి కొంత పెద్ద పెద్ద లడ్డూలు తెత్తు. అయ్యో అయ్యా మన బెడ్రూమ్లో కూకొని 50-50 తిందు.
ఓ ఓ దిక్కోవాలంటే
అయ్యో
ఎక్కడ తింది ఎక్కడ తిరుపతిలో బెడ్రూమ్లో తింటారు.
తిరుపతికి వెళ్ళి లడ్డూలు తీసుకొచ్చి బెడ్రూమ్ పెడతారు.
ఆ గక్క తింటే మొత్తం ఉంటది. అవ్వా
మోక్షం ఆడారు.
అయ్యా నువ్వు హైదరాబాద్ పోయిన రజ అరటి పళ్ళు తెత్తు. అయ్యో అయ్యా మనం 50-50 తిందాము. అయ్యో
బాబా 50-50 అంటే ఏమన్నట్టే?
అవ్వ సెరిసాగం అన్నట్టు.
ఆహా.
50-50.
ఆ కాదు 50-50 ఆవు
ఆ.
అబ్బా నీ కథ ఇంటే నీ ఏడుసుడు ఇంటే కుక్కనే బంద్ పెట్టుకుంటా.
ఆవు మా ఆయన అంటున్నాడు, మా ఆయన చచ్చిపోయిండు అంటున్నా.
మీ ఆయన వేయండా మరి?
మీ ఆయన చచ్చిపోయిండు ఆయే.
ఏ మా ఆయన చచ్చిపోలేదు, నాకు లగ్గమైనాక 3 రోజులకు వేయిండు.
చచ్చిపోయిండా? మరి ఎందుకు ఎడతాను?
ఏడు
అవుట్ ఆఫ్ బిక్కిడు ప్లేన్ ఎక్కి.
ఎటు వేయండు? ఆయనకి ఎట్లా మానం లేకపోయా, నీకెట్లా సిగ్గు లేకపోయా?
అరే అరే పాస్పోర్ట్ ఎప్పుడో పెట్టిండు, అప్పుడు వచ్చింది.
లగ్గమైన 3 రోజులకు పోతాడు.
ఆయన అడుగు పెట్ట ముడతారు వేయిండు.
ఆహా, లగ్గం చేసుకునేందుకు ఇక.
ఇక పోయినాక రాత్రి ఒకటింటికో నూకుడు ఫోన్ పాడైంది.
ఏ టచ్ ఫోన్.
చచ్చిపోను చచ్చిపోను.
అయ్యో దాన్ని ఇట్లా పట్టి నూకవా?
ఆవు.
మరి ఇంకేంది దాంతో ఇట్లా అని ఇక ఫోన్ చేస్తాడు.
ఆ. ఆ.
ఏం చేస్తున్నావు ఇక చెప్పు, ఇక తిన్నావా, ఇక పన్నవా, ఓ ఒకటికి మొదలుపెట్టి 7 గంటల దాకా మాట్లాడుతూనే ఉంటాడు.
ఆ. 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 ఏ పొద్దుగాల 7 గంటల దాకా, రాత్రి 1 నుంచి.
ఇక వాడు అక్కడ వండడు, నన్ను ఇక్కడ వండనియ్యడు.
అబ్బా.
నాకు గన్నదే సొంపు పాడైంది.
ఆ.
ఇక ఒకవేళ నేను జావంగా ఏ పురుగులు మళ్ళీ వాడు చచ్చిపోతానో ఇక మంచినీళ్ళు ఇవ్వంటే ఉప్పు నీళ్ళు ఎత్తా, ఇక నీడకున్నలో ఎండకు నూకెత్తా, ఇక మళ్ళీ అలవాటు అవుతాడా అని ఇక బువ్వ పెట్టి పట్టే బువ్వ లేదు ఏం లేదంట.
ఆ. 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 అబ్బా. ఆ.
అందుకని 5 కొడుకుల పలమోడి కడితే 4 కొడుకులు ఎత్తుకుంటారు, ఒక కొడుకు తలగొర్రాయి పడతాడు, ఒక నేను చచ్చిపోయినాడు ఒక్క బిడ్డ మోడల్ స్కూల్లో చదువుతుంది.
ఆ. ఆ. ఆ, సచ్చినాడా? ఆ. ఏం చేస్తుంది చచ్చిపోతే?
ఇక నేను చచ్చిపోయినాక మోడల్ స్కూల్లోకి వెళ్ళి వచ్చిన బిడ్డ ఏమంటది, ఇక అమ్మా గోయింగు అమ్మా గోయింగ్ అనుకుంటే ఏడుతుంది.
ఏమంటది? ఆ.
ఇక మోడల్ స్కూల్ నుంచి వచ్చి అందుకని నాకు 5 కొడుకుల ఒక బిడ్డ పొలం ఓడి కట్టవయ్యా.
ఆ.
లేదు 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 బిడ్డ, మొగడు లేని ఆడతల్లికి సంతానం ఇస్తే సత్తం ఒప్పుకోదు.
ఆ.
నరసింహులు అన్నట్టేనా?
ఆ.
అవు
ఒప్పుకోదా?
ఒప్పుకోదా?
ఇక ఒప్పుకోపోతే అయ్యా ఇక మరి అయ్యా అంటున్నావా?
ఆ. ఆ.
నీ మొగడేమో దేశంలా, నువ్వేమి ఇక్కడ. నీ మొగడు వచ్చినాక రాప నాలుగైదు కుక్క పిల్లలు నక్క పిల్లలు వారెత్తా.
సిసి సిసి కుక్క పిల్లలు అక్క పిల్లలు ఎందుకయ్యా?
ఆ.
మనం రాంగ్ ఎన్నో కోళ్ళ పొలాలు దాటి వచ్చినాం.
ఆ.
ఆ కోళ్ళకి ఏ లగ్గాలు అవుతున్నాయో, ఏ పెళ్ళిళ్ళు అవుతున్నాయో, ఏ ముహూర్తాలు అవుతున్నాయో, ఎట్లా ఉంటున్నారు.
ఆ.
ఇగో అవిటికి ఇక గట్టిన రెండు సూదులు సూదులు ఇత్తుర్రు బిడ్డ.
అయితే నాకు ఏమోడనుక నాకు ఇంజక్షన్, నేను మొగల్ని వాళ్ళు ఏం బిడ్డలు గట్ట కొడుకులు గట్ట.
బిడ్డ, నీకు సూది ఇయ్యాలంటే జంగమయ్యతోని కాదు కనుక పోషయ్యతోని అయితే బిడ్డ.
పోసే ఎత్తు సిత్తు మొత్తం పన్న బాగా లెక్కున్నాడు.
అబ్బా.
గుండ్రాయ్.
పోసే సూది పని చేయకుండా కానీ ఈ కరుణాకర్ గారి సూది పై చేస్తుందా బిడ్డ? నా బిడ్డ.
నా బిడ్డ వెళ్ళిపోతున్నాడు లోకాల సంగమయ్య గరగర గంటలు కొట్టిండు. ఒక చూడు బిడ్డ తాడంగుతుందన్నాడు. మట్టల మాయమైంది. భూలోకం విడిచిండు. కైలాసం లోపల కొలువు తీరుకుంటున్నాడు.
ఆ తల్లి సుశీల రాణి.
ఏయ్, ఏయ్.
సంత.